ఓకే. ఇప్పుడు మనకి ఈ మధ్య కాలంలో చిన్న పిల్లలు అంటే 3 ఏళ్ళు, 4 ఏళ్ళ పిల్లలకు కూడా ఇంతింతలావు అద్దాలు వచ్చేస్తున్నాయి.
అవును. అవును.
దానికి ఆయుర్వేదిక్లో సంజీవన్ నేత్రాలయాలో పరిష్కారం ఉందా?
వాటిని మనం మయోపియా అని అంటాము.
హ్మ్.
అంటే ఎప్పుడైతే మనం దగ్గరది అయితే ప్రాపర్గా చూడగలుగుతాము, కానీ అదే దూరం ఉండేసరికి అది చూడలేము.
హ్మ్.
అలాంటి కేసెస్ని మయోపియా అంటాము.
హ్మ్.
నార్మల్గా -1, -2 ఇలాంటి పవర్స్కి ఎక్కువ ఇబ్బంది ఉండదు. కానీ ఎవరికైతే -5, -6 ఇలా మోర్ దెన్ -5 పవర్ అయితే ఉంటుందో ఆ కేసెస్లో దాన్ని హై మయోపియా అని అంటారు.
హ్మ్. హ్మ్.
ఆ హై మయోపియా వల్ల ఏమవుతుందంటే అది రెటినా పైన ఎఫెక్ట్ చేస్తూ అక్కడ రెటినా ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ చేస్తుంది.
ఓకే.
అదే ఆ రెటినా ప్రాబ్లమ్స్ ఎంత డేంజరస్గా ఉంటాయంటే టోటల్గా రెటినల్ డిటాచ్మెంట్ అలాంటి కేసెస్ కూడా అవుతాయి ఈ హై మయోపియా వల్ల.
హ్మ్. హుహు.
రెటినాలో డీజనరేషన్ రావడము అలాంటి కేసెస్ ఉంటాయి.
హ్మ్.
అయితే వాటన్నిటికీ కూడా మనం ఇక్కడ కరెక్ట్గా ట్రీట్మెంట్ ఇస్తూ ఆ ప్రాబ్లమ్ని కూడా క్లియర్ చేసుకోవచ్చు.
అంటే ఇప్పుడు 3 ఏళ్ళు, 4 ఏళ్ల పిల్లల్లో ఇంత ఐసైట్ కనిపించింది, మయోపియా కనిపించింది అనుకోండి, -4, -5 అలా కనిపించింది అనుకోండి, వాళ్ళకి ఎన్ని మంత్స్ పడుతుంది నార్మల్గా అవ్వడానికి?
ఇప్పుడు మరీ చిన్న పిల్లలైతే వాళ్ళల్లో ఏంటంటే మనం చూడాల్సి వస్తుంది. ఒక 18 to 25 years వరకు అది పెరుగుతూనే ఉంటుంది. దాన్ని మనం ప్రోగ్రెసివ్ మయోపియా అంటాము.
హ్మ్. హ్మ్.
అదే వాళ్ళల్లో మనం అబ్జర్వ్ చేస్తాము.
హ్మ్.
అది ఆ పిల్లలలో కూడా ఆ పవర్ని రిడ్యూస్ చేసుకోవడానికి, విజన్ ఇంప్రూవ్ చేసుకోవడానికి మనం ఇక్కడ ఓరల్ ట్రీట్మెంట్ కూడా ఇస్తాము, థెరపీస్ కూడా చేస్తాము.
హ్మ్.
కానీ దాంతోపాటు ఒక 18, 20, 25 ఇయర్స్ వరకు కూడా ఆ ప్రోగ్రెషన్ అనేది తక్కువ చేసుకోవడానికి కూడా మనం ట్రీట్మెంట్ అనేది ఇస్తాము ఇక్కడ.
ఓకే.